మనందరం చూసాము నేనే దేవుణ్ణి సినీ ట్రైలర్. ఆ సినిమాని తీసి అదేదో క్రైస్తవ సమాజాన్ని ఉద్ధరించడానికి అన్నట్టుగా ఆ సినిమా తీయడం జరిగింది. వాళ్ళు చెప్తున్న మాటలను బట్టి కూడా మనకు అదే అర్థమవుతుంది, మేము క్రైస్తవంలో ఉన్నటువంటి లోపాలంతా బయట తీసుకొస్తున్నాము అని చెప్తున్నారు. క్రైస్తవంలో ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ముందు ఇల్లు గెలిచి ఇంట గెలిచి రచ్చగలవమని చెప్తారు. అది చాలా ప్రసిద్ధి సామెత, ఇంట గెలిచి రచ్చగలవాలి. ముందు నేనున్న పరిసరాలు, నాకు సంబంధించిన విషయాలు నేను సరిదిద్దుకోవాలి. అప్పుడు బయట వెళ్ళి ఇతరుల గురించి నేను ఆలోచించాలి. మీరు హైందవంలో ఉండేటువంటి గ్రంథాల గురించి చూడండి, బాబాల గురించి చూడండి, అక్కడ జరుగుతూ ఉన్నటువంటి ఘోరాతి ఘోరాల గురించి చూడండి. డేరా బాబా కావచ్చు, ఓషో కావచ్చు, నిత్యానంద స్వామి కావచ్చు, వల్లభాచార్యులు గారు కావచ్చు, ధీరేంద్ర గారు కావచ్చు, ఆశారాం బాపు కావచ్చు, అలాగే స్వామి కేశవానంద్ కావచ్చు, బొట్టు స్వామి, కల్కి భగవాన్, ఎంత మంది ఉన్నారు. ఇప్పుడు నేను చెప్తున్న వాళ్ళందరూ కూడా పోలీసులు వాళ్ళని పట్టుకొని కేసులు పెట్టి రిజిస్టర్ అయిన వాళ్ళు,
కేసు కేసు రిజిస్టర్ అయిన వాళ్ళే, రిజిస్టర్ అయిన వాళ్ళే, పక్కాగా పట్టుబడిన వాళ్ళు.
మరి మీరు పెడుతున్న ఏ పాస్టర్ మీద అలాంటి అలిగేషన్స్ మీరు ప్రూవ్ చేయగలరా? మీరు ఊహించి మీకు నచ్చందల్లా ప్రపంచాల్లో ఎవరికీ నచ్చదని మీరు సినిమాలు తీస్తే నాకైతే అదేం పెద్ద అబ్జెక్షనబుల్ అనిపించలే. ఓకే, ఇప్పుడు డావిన్సీ కోడ్ లాంటి సినిమాలు వచ్చినా ఏమైంది? క్రైస్తవం బాగానే ఉంది, ఇంకా ఎక్కువ మంది క్రీస్తును వెతుకుతున్నారు. అందరు క్రైస్తవులు అయిపోయారని నేను అనను, కానీ చాలా మంది క్రీస్తును వెతుక్కుంటూ వస్తున్నారు. అనేక మంది క్రీస్తుని అన్వేషిస్తున్నారు, క్రీస్తును పొందే మార్గంలో ప్రయాణిస్తున్నారు. కాబట్టి మీరు సినిమా తీయడంలో కూడా మాకు ఎటువంటి అబ్జెక్షన్స్ లేదు. కానీ అక్కడ మీరు చెప్పిస్తూ ఉన్నటువంటి డైలాగులు ఉన్నాయి చూసారా, అవి చాలా నీచ నికృష్టంగా అనిపిస్తున్నాయి. అది చూడటానికి చూసేవాడికి కూడా ఇబ్బందికరంగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. అది ఒకటి. తర్వాత ఆ సినిమాలో ముందర ట్రైలర్ వచ్చినప్పుడు ఫస్ట్లోని బిగినింగ్లో ఏముందంటే, యేసు రెండవ రాకడలో వచ్చి క్రైస్తవ మతంలోకి మారని వారిని అందరినీ నరకంలో పడేస్తాడు బైబిల్ అని ఉందన్నమాట. అంటే బైబిల్ చెప్పినట్టుగా అది అక్కడ చెప్పబడింది. సో దీన్ని బట్టి మీరేమనుకుంటున్నారు?
నేనే దేవుడు అన్నటువంటి సినిమా ట్రైలర్ నేను కూడా చూశానండి. చూసిన తర్వాత ఒకసారి చూశాను. దాన్ని ఏమనిపించిందంటే వీళ్ళు పిచ్చి ముదిరింది అనుకున్నాను. మొట్టమొదటిగా ఈ శివశక్తి వాళ్ళకి, తీసిన వాళ్ళకి పిచ్చి ముదిరింది. ఎందుకు ఆ మాట నేను అన్నానంటే వాళ్ళు కూడా వినాలి, గమనించాలి. కరుణామయుడు అన్నట్టు ఒక సినిమా ఒకటి వచ్చిందండి.
అవును అవును
ఆ సినిమా వచ్చిన తర్వాత అది అన్ని లాంగ్వేజ్లు వచ్చినాయి, ఒకటి రెండు లాంగ్వేజ్లు కాదు, కొన్ని వందల లాంగ్వేజ్లో అది ట్రాన్స్లేట్ చేయబడింది.
Throughout the world it was.
yes. తర్వాత ఇంకోటి లైఫ్ ఆఫ్ జీసస్ అనేది ఒకటి లూకా సువార్త మీద ఇంకొక డబ్బింగ్ చేసి అన్ని ఫిల్మ్ తీశారు. ప్రతి వాడ వాడలో, వీధి వీధిలో, పల్లె పల్లెల్లో, కొన్ని పల్లెలకైతే కొన్ని వీధులకైతే 4-5 సార్లు తిప్పించి మళ్ళీ ఎస్ సార్.
Yes sir.
చూపించిన రోజులు ఉన్నాయి. అవి మనుషుల్లో అవన్నీ నాటకపోయిందండి, అవన్నీ వెళ్ళిపోయినాయి. యేసు క్రీస్తు అంటే శాంతిమూర్తి, కరుణామూర్తి, ఆయన మంచి దేవుడు, ఆయన ప్రజలకి సేవ చేసిన ఆయన అన్నటువంటిది చిన్నపిల్లల మొదలు పెద్దోళ్ళ వరకు ఒక అవగాహన వచ్చేసింది. అది మంచి విత్తనమే వేయబడింది అందరిలో కూడా. వీళ్ళు వచ్చి ఈరోజు యేసు ప్రభు ఏందో దీని మీద వచ్చేసి ఆయన అట్లా సంహరించి కరెంట్ షాక్ కొట్టి గిడి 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 అని ఆడైపోయి ఇదైపోయి అట్లా ఆయన ఏదో చేసేస్తారని చెప్పి ఎక్కడా బైబిల్లో ఎక్కడా కూడా ఆ సీన్ లేదు. ఏదో ఒత్తొత్తది వీళ్ళు ఊహించుకొని వీళ్ళు కల్పించుకొని యేసు ప్రభు కరుణామయుణ్ణి ఆయన ఆవేశపరుడుగా లేకపోతే రౌద్రంగా వచ్చి ఏదో చేసేసినట్లుగా చూపించడం వీళ్ళ అవివేకమే కానీ ప్రజలు దాన్ని నమ్మరు. ఈవందో హైందవులు కూడా దాన్ని నమ్మరు. రెండోది వీళ్ళు చేసేటువంటి చేష్టలు చూస్తామంటే ఇంకా ఇది కొంతమందికి వాస్తవం అయితే చూస్తారండి. ఇప్పుడు వాస్తవం కానప్పుడు ప్రజలు ఎందుకు చూస్తారు? ఇట్లా ఎంగెంగా ఈ రెండో రాకడ కాదు ఏ రాకడ గురించి వాళ్ళు ఏదేదో తీసుకొచ్చినా సబ్జెక్ట్ లేనప్పుడు లేకపోతే దాని గురించిన అవగాహన లేనప్పుడు అందులో ఏం సబ్జెక్ట్ ఉందని నేను చూశాను, ఇది ఏం సబ్జెక్ట్ ఉంది, రెండవ రాకడ అంటారు. ఈ రెండవ రాకడ అని చెప్పి ఆడ మీద తీసుకొచ్చి ఏదో ముద్దు పెట్టి ఏంది ఇవన్నీ?
<laughs>
రెండవ రాకడికి దీని రెండవ రాకడ అంటే క్రీస్తు వచ్చి పరిశుద్ధుల యొక్క సంఘం ఎత్తబడేటువంటి ఒక అనుభూతి,
పరలోకానికి ఎత్తబడేట
పరలోకానికి ఎత్తబడేటువంటి ఒక అనుభూతి. అది ఒక గొప్ప మంచి అది మహిమైనటువంటి సంభవం. అది దాన్ని పోయి తుచ్చగా అది భయంకరంగా చెప్పాలంటే అసహ్యమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తీసుకొచ్చి చూపిస్తున్నారు. మంచిది. నేను ఇటీవలే మేడం గారు ఒక విషయం ఏంటంటే ఒక టెంపుల్ దగ్గర దండాలు పెడతా ఉన్నారు, వాళ్ళ దేవుళ్ళకి దండాలు పెడుతున్నారు. బాగానే చూస్తూ ఉంటే చూస్తూ ఉన్నాం మనం కూడా. పక్కన ఉన్నటువంటి ఆయన ఒక ఆయన చెప్పాడు, ఇట్లా చూడండి ఇట్లా చూడండి అన్నాడు. చూస్తే ఆ దేవుళ్ళు అంత బూత్ బొమ్మలు కనబడుతున్నాయి. అంత లైంగికంగా ఏదో కనబడిన కొన్ని బొమ్మలు అన్నీ అక్కడ గోపురం పైన కనబడతా ఉన్నాయి.
గోపురం పైన.
వీళ్ళు ఇట్లా దండాలు పెడతా ఉన్నారు. ఎవరికి దండాలు పెడతా ఉన్నారు అంటే వేరే ఏమైనా కొంత చూస్తే ఈ బూత్ బొమ్మలు ఇక్కడ కనబడతా ఉంది. అంటే ఆ బూతులకి నమస్కారం పెట్టాలన్నా నాకు ఏం అర్థం కాలేదు. దేవుడు గుళ్ళ మీద గోపురాల మీద ఇవన్నీ చిత్రీకరించినారే, ఇంత అసహ్యంగా కనబడతా ఉంది. అప్పుడు నేనేం పెద్ద పట్టించుకోలేదు, ఎందుకంటే మన గ్రంథం పవిత్రమైన గ్రంథం, ఇది మనకు సంబంధం లేనిది, అదే అపవిత్రమైంది, దాన్ని let it be leave it అని చెప్పి నేను దాన్ని విడిచిపెట్టా. అయితే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి నేను ఆ మాట మాట్లాడుతున్నా. పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకుని వచ్చి నువ్వు ఏందందో వక్రీకరించి దాన్ని తీసుకుంటే నేను కళ్ళారా ఇప్పుడు కూడా మీకు తెలుస్తుంది, నీకు కూడా తెలుస్తుంది. నీ గోపురం మీద భూత బొమ్మలు ఉంటాయి, అది ప్రజలందరూ చూస్తారు, లోకమే చూస్తారు, ప్రజలందరూ చూస్తారు, రోజు చూస్తారు. అంటే అప్పుడు పాపాలని ప్రేరేపించేది, ఉద్రేకపరిచేది అది నీ దగ్గర ఉందా లేకపోతే బైబిల్లో ఉందా అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించుకుంటే మంచిది. పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తారు, మీకు పిచ్చి ముదిరింది కాబట్టి తీసుకోండి, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. మీరు దానివల్ల ఏ మేలు పొందేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి మీకు ఏదైనా డబ్బులు అడుక్కుంటున్నారంటగా ఇటీవల నేను చూశానండి, వీళ్ళ సినిమాలు తీసుకోవడానికి కోసం అడుక్కుంటున్నారట, డొనేషన్ కావాలట. సరే, ఇంకా ఇది ఏదో పట్టారు కొత్త పని అంతేనండి. వీళ్ళకి ఎంత ఏదో మేలు పొందాలి, లబ్ధి పొందాలి, అడుక్కొని బతుక్కోవాలి. లేకపోతే వాళ్ళకి ఎవరు ఇస్తారు? ఈ సాములు వారు, ఈ మఠాధిపతులు, పీఠాధిపతులు వీళ్ళని చేరదీయరు, వీళ్ళని అంతగా వీళ్ళకి పని కలిగి ఇట్లాంటి పనులు చేయమని చెప్పరు. కాబట్టి వీళ్ళకి వీళ్ళే ఏదో ఇట్లా చేసుకొని వెర్రి పనులు చేసుకొని సమాజంలో వెర్రి వాళ్ళుగా కనబడుతున్నారు.
బ్రదర్ గారు మీరేమంటారు?
నేనే దేవుణ్ణి అనే సినిమా తీయడంలో వాళ్ళ ఉద్దేశము, వాళ్ళ హృదయము మనకు కనబడుతుంది. ఏంటంటే యేసును చెడ్డవాడిగా చూపించాలి, యేసు మంచివాడు కాదు,
ఇక్కడ యేసుని క్యారెక్టర్ని వక్రీకరిస్తూ మొత్తం క్రైస్తవ సమాజాన్ని పనికి మాలిందిగా చూపించడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారని నేను అనుకుంటున్నాను.
వక్రీకరిస్తూ. అవును, కరెక్టే. ఇప్పుడు వాళ్ళ ఆలోచన ఏంటంటే, ఈ యొక్క సినిమాలో చూపించదలుచుకున్నది ఏంటంటే, యేసు మంచివాడు కాదు, క్రైస్తవులు మంచివాళ్ళు కాదు, మీరు దీన్ని అనుసరించేది వ్యర్థం, క్రైస్తవ్యాన్ని అనుసరించేది వ్యర్థం, యేసును నమ్ముకోవాలి.
ఓ, అదన్నమాట వాళ్ళ మోటో.
ఎందుకు అనంటే ఆల్రెడీ మరి
అట్లా చూపించినంత మాత్రాన మారిపోయే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
ఎవరు
ఇప్పుడు పాస్టర్ గారు అర్లర్స్ గారు చెప్పినట్లుగా ప్రజలందరిలో, ప్రపంచమంతట్లో, ఇండియాలో గత 70 సంవత్సరాలు స్వాతంత్రము వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు యేసు ద్వారా ప్రజలు ఎంతో మంది మేలు పొంది ఆయన మంచి దేవుడు అనేది ప్రజల హృదయాల్లో ముద్రించబడింది. ఇప్పుడు ఇలాంటి సినిమాలు కానీ చూస్తే హిందువులు, క్రైస్తవులు, ముస్లిములు కూడా ఇతన్ని అనుకుంటారు, ఇతనికి ఏదో మానసిక రోగం ఉంది, ఇతనికి జబ్బు వచ్చింది, మంచివాడిని చెడ్డవాడిగా చూపిస్తున్నాడంటే ఇతని మనసు ఏదో చెడిపోయింది అనేది గుర్తిస్తారు.
పైగా క్రీస్తుని వర్ణించాలి, క్రీస్తు గురించి చెప్పాలి అంటే కేవలం బైబిల్ ఒక్కటే ఆధారం.
ఆధారం. అవును
బైబిల్ దాటి నువ్వేం చెప్పినా అది నీ ఊహ, అది నీకు సంబంధించింది.
అవును
సో ఇప్పుడు మీరు చూపిస్తున్న రెండవ రాకడ కావచ్చు, ఆ రెండవ రాకడలో మీరు ఊహించిన క్యారెక్టర్గా చూపిస్తున్న యేసు కావచ్చు, ఆ యేసు ప్రభు, ఆ యేసుకి ఈ బైబిల్కి సంబంధం లేదు.
లేదు. అవును
ఈ బైబిల్లో ఉన్న యేసుకి ఆ యేసుకి ఏమాత్రం సంబంధం లేదు.
ప్రేమగల దేవుణ్ణి పట్టుకొని, ఆయన ప్రేమ గలవాడు, ప్రేమ స్వరూపి. ఆయన పట్టుకొని నువ్వు విలన్ లాగా లేకపోతే వేరే ఏదోలాగా చూపిస్తే ఏ పిచ్చోడు నమ్ముతాడో, ఎవరు దాన్ని అంగీకరిస్తారండి?
అందులో మనకు బైబిల్లో చాలా స్పష్టంగా ప్రసంగిలో కావచ్చు, ప్రకటన గ్రంథంలో కావచ్చు, ఏం చెప్పబడిందంటే వారి వారి క్రియల చొప్పున వారి కొరకు
అవును
అది తీర్పు అండి, అది తీర్పు,
సిద్ధపరచబడిన జీతము నా వద్ద ఉన్నది అని ఉంది.
అవును
కానీ
అది తీర్పు.
అవును
అంటే వారి వారి క్రియల చొప్పున,
అవునా? అదేదే.
అవును అవును
ఆ క్రియలు అది మంచివే కానీ చెడ్డవే కానీ కొలదివే కానీ పెద్దవే కానీ వాటికి తగిన జీతం ఉంది ప్రభు దగ్గర.
అవును అవును.
ఆయన ఆ రోజు నరకానికి పొమ్మంటాడు అని బైబిల్ చెప్పలేదు, నరకానికి పోనివ్వడని కూడా బైబిల్ చెప్పదు.
అంటే ఇక్కడ ఒక మాట అండి, నరకం మీరు అన్నారు కానీ వీళ్ళు అన్నట్లుగా అందరు పాపులందరినీ తీసుకుపోయి నరకంలో దోస్తారని కాదండి. ఇక్కడ నరకము దేనికోసం సృష్టింపబడింది లేదా చేయబడింది అంటే అపవాదికిని వాని దూతల కోసం. అది వాక్యంలో బైబిల్ స్పష్టంగా చెప్పబడింది.
అవును
అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడింది. అది పాపులకు కాదు.
అవును అవును.
అంటే పాపులు మారు మనసు పొందే అవకాశాలు ఉన్నాయి, లాస్ట్ వరకు ఉంది.
ఉంది చివరి వరకు, చివరి వరకు.
కానీ వీళ్ళు పిచ్చివాళ్ళు,
ఒక నిమిష కాలములో కడబూర మ్రోగగానే అని ఉంది కదా.
వీళ్ళకి వాక్య అవగాహన లేదండి, సత్యం తెలియదు, బైబిల్ తెలియదు. అందుకే వీళ్ళది వీళ్ళు అనుకున్నట్లుగా బాగా పాపులర్ అయిపోతుంది, క్రైస్తవత్వం నుండి పెద్ద వ్యతిరేకత వచ్చేస్తుంది. వీళ్ళు అనుకున్నారు అంతా రోడ్ల మీదకి వచ్చి డౌన్ డౌన్ డా ఇవి అంటారేమో అనుకున్నారు. కానీ ఆఖరికి వీళ్ళు పిచ్చోళ్ళని లెక్క కట్టేసి అందరు మౌనంగా వదిలేశారండి.
బైబిల్లో స్పష్టంగా ఉంది. ఏమనుందంటే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయంలో 11వ వచనంలో రాయబడి ఉంది. అన్యాయం చేయవాడు ఇంకనూ అన్యాయం చేయనిమ్ము,
చేయనిమ్ము
అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. 12వ వచనం, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఏంటంటే దేవుడు అందరినీ చంపేసే పని అయితే మరి ఆయనకు జ్ఞానం లేదని అని అనుకోవాలి. ఎందుకు చంపేస్తాడు అందరినీ?
పాపులు ఎవరైతే క్షమాపణ పొందుతారో
ఆయన రక్షించడానికి వచ్చాడే కానీ నశించి.
నశింపజేయడానికి రాలేదు. కాబట్టి యేసుప్రభు కూడా ఏమంటున్నారు, ఇప్పుడు మనిషికి స్వాతంత్రాన్ని ఇచ్చాడు దేవుడు. చెడ్డవాడిని కూడా చెడ్డ పనులు చేస్తా ఉంటే దానివల్ల నీకు నష్టమని చెప్పాడా కానీ చేయకుండా ఆపే ప్రయత్నం దేవుడు చేయలేదు. చేయగలడు ఆయన. ఆయన సృష్టి ఆయన ఆధీనంలో ఉంది, మనుషులు ఆయన ఆధీనంలో ఉన్నారు, సమస్తము ఆయన స్వాధీనంలో ఉంది. దేవుడు ఏదైనా చేయగలడు. బట్ దేవుడు ఒక స్వాతంత్రాన్ని మనిషికి ఇచ్చాడు.
ఒక ప్రకృతి నియమం అది.
ఏంటంటే నియమము ఏంటంటే, మంచి చేస్తావా మంచిది, దానికి నేను మంచి ఫలం ఇస్తా, చెడ్డ చేస్తావా దానికి శిక్ష వస్తుంది అన్నాడే తప్ప వీళ్ళు చెప్పినట్టు వీళ్ళు అజ్ఞానంగా మాట్లాడుతున్నారు, జ్ఞానం లేకుండా.
అది వాళ్ళు ఎవరి కోసం చెప్తున్నారంటే, క్రైస్తవంలో ఉన్నారు కదా మీరు, మీరు అక్కడ సరిగా లేకపోతే మీ దేవుడు మిమ్మల్ని చంపేస్తాడు, మిమ్మల్ని నరకంలో వేసేస్తాడు, మీరు గబగబా బయట వచ్చేసేయండి అని ఒక రకంగా ప్రేరేపించడం జనాన్ని.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
క్రైస్తవులు దేవుని నమ్ముకున్న ప్రతి వాళ్ళు కూడా అండి, వాళ్ళ చర్చిలో పాస్టర్ గారు ఏ బోధ బోధిస్తారో దాని మీద కట్టుబడి ఉంటారే కానీ వీడెవడో ఎవరో పక్కన వాడు దారిలో పోయి దాని వచ్చి ఏదో వాగుతా ఉంటే ఏదో సినిమా చూపించేస్తే సినిమా అంతా చూసేసి మన వాళ్ళంతా బోల్తా పడేవాళ్ళు కాదు.
అంతే.
మన వాళ్ళకి సినిమాలకి సంబంధమే ఉండదు. వీళ్ళు అనుకుంటున్నారు సినిమాలు చూస్తారని. అది చూడాల్సింది ఎవరంటే వీళ్ళు పిచ్చి వాగుళ్ళకి.
ఎక్కువ హిందువులే చూస్తారు దాన్ని.
అది కూడా ఎంటర్టైన్మెంట్ కోసమే అండి.
అవును.
ఇది కూడా వాళ్ళు చూసేది ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్. వీళ్ళు చెప్పేది లోకానికి ఏంటంటే సత్యం కాదు, ఒక ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు వేరే సీరియల్స్ ఉంటాయండి, ఆ సీరియల్లో ఏదేదో చెప్తారు, అది ఎంటర్టైన్మెంట్. వీళ్ళది కూడా పక్కాగా ఎంటర్టైన్మెంట్.
ఇప్పుడు ఎన్టీ రామారావు సినిమా యమదొంగ యమలీలో తీశారు. అక్కడ యముడే భూమి మీదకి వచ్చేస్తాడు, లేదా నరుడే అక్కడికి వెళ్ళిపోతాడు. సో అదేదో జస్ట్ ఫ్యాంటసీ.
అవన్నీ లేవు, అంతే అంతేనండి.
దాన్ని చూసి హిందువు కూడా దాన్ని ఒక ఎంటర్టైన్మెంట్ ఫ్యాంటసీగా చూస్తాడు.
వాళ్ళు ఇక్కడికి వచ్చి లడ్లు తిన్నట్లు, లేకపోతే భోజనం తిన్నట్లు, ఇవన్నీ ఏడ ఉందండి.
ఐస్ క్రీమ్లు తిన్నట్టు
అది ఏదో ఎంటర్టైన్మెంట్ అంతేనండి.
కానీ
వీళ్ళది కూడా ఎంటర్టైన్మెంట్.
ఇంకోటి ఏంటంటే
దీన్ని తీసుకోవాల్సిందే, దాని కింద తీసుకోవాల్సిందే. కానీ వీళ్ళ నిజంగా నేను ప్రారంభంలో చెప్పేసాను, వీళ్ళకి భక్తి లేదు, ఒక భావం లేదు, వాళ్ళ హైందవ సిద్ధాంతాలు లేదు, పద్ధతులు లేవు, వాళ్ళకి ఒక అవగాహన లేదు, పెద్ద లేదు, చిన్న లేదు వీళ్ళకి.
వీళ్ళు ఒకసారి
వీళ్ళకి ఎవరైనా మఠాధిపతి పీఠాధిపతులు ఎవరైనా నడిపించేవాడు వీళ్ళు సినిమా చూసి ఎవరైనా మీరు మంచి పని చేశారని చెప్పి వీళ్ళని అభినందించే ఒక పీఠాధిపతి ఉంటారండి?
ఎవ్వరు
ఒక్క మఠాధిపతి ఉంటారండి వీళ్ళకి?
ఎవరు
కాబట్టి ఇట్లాంటి కాలక్షేపం చేసుకోవడానికి వీళ్ళ ఆనందం వీళ్ళ ఆనందం వీళ్ళ కోసమే వీళ్ళు తీసుకుంటున్నారని నా అభిప్రాయం.
బాగానే చెప్పారు మీరు.
మరి పవిత్రుడైన దేవుణ్ణి అపవిత్రుడు అంటే ప్రజలందరిలో పవిత్రుడని ఒక ముద్ర ఉంది, వీళ్ళు అపవిత్రులు చెడ్డవాళ్ళు అనే విధంగా సినిమా తీస్తే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వీళ్ళకి మాత్రం పిచ్చి బట్టి విధంగా చేస్తున్నారనేది పూర్తిగా వీళ్ళ మీద వ్యతిరేక భావం వస్తుంది ఖచ్చితంగా. రెండవది వచ్చి వాళ్ళ మనసులు కూడా చెప్తా ఉంటుంది, వాళ్ళ మనస్సాక్షి కూడా చెప్తా ఉంటుంది మనం చేసే పని చెడ్డది.
వాళ్ళని నిలదీస్తూ ఉంటుంది.
వాళ్ళ మనస్సాక్షి వాళ్ళని గద్దిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎంత మాట్లాడినా మరి ఏంటి యేసు ప్రభువుని నేను ఈ విధంగా చెడ్డగా తీస్తున్నానే అనేటువంటిది వాళ్ళకు కూడా తోస్తుంది. ఒక రోజున నేను చేసిన తప్పు ఇది, పాపం ఇది అని ఒకరోజు పశ్చాత్తాపడే దినం కూడా వస్తుంది.
ఇది ఒకటండి, ఇక్కడ బైబిల్లో చెప్పిన వాక్యానుసారంగా నువ్వు దేవుణ్ణి గ్రహించకపోయినా వేరే విధంగా నువ్వు నెరేట్ చేసిన, వివరించిన దాన్ని బైబిల్ విమతము అని చెప్తుంది.
అవును, అవును.
విమతము అని చెప్తుంది.
విమతములు భేదములు అని బైబిల్.
విమతము అని చెప్తుంది. అంటే అది సరైంది కాదు అని చెప్తుంది.
కాదు,
సో బ్రదర్ గారు అన్నట్టు ఈ సినిమాలు చూసేవాళ్ళు ఎవరు లేరు.
ఎవరు
క్రైస్టియన్స్లో చాలామంది సినిమా చూడరు.
చూడరు. అవును,
ఒకవేళ చూసేవాళ్ళు ఎక్కువ మంది హిందువులే చూస్తారు. ఆ హిందువులు చూసి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దేవీ దేవతల మీద తీయబడిన సినిమాలు చూసి వాళ్ళు ఏమన్నా భక్తి మానుకున్నారా? లేదు. They feel it as an entertainment, that's all. ఇది కూడా ఒక ఎంటర్టైన్మెంట్గా తీసుకుంటారు, వదిలేస్తారు. కాలము పాపం చేసిన వాడిని మాత్రం వెంట పడుతుంది, వెంట పడుతూనే ఉంటుంది. కాలం తీర్పు చెప్తుంది, దానికి భయపడాలి.
ఒక మాట ఉంది బైబిల్లో, నీ పాపము నిన్ను పట్టుకొనును అని.
పట్టుకోను.
నీ పాపము నిన్ను పట్టుకుంటుంది,
నేనేమో కాలం అన్నాను, మీరు కరెక్టే.
పాపము పట్టుకుంటుంది,
ఆ పాపము ఈ కాలం అంతా గడిచే కాలం అంతా కూడా వాళ్ళని వెంటాడుతుంది, వేధిస్తుంది, ఇబ్బంది పడతారు.
వెంటాడు వేధిస్తుంది.
ఇప్పుడు ఒక అవినీతి పరులు చుట్టూ ఉన్నారనుకోండి, అవినీతి పరులు, అక్రమము, అన్యాయం చేసే వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళ మధ్యలో ఒక మంచోడు ఉన్నారంటే వీళ్ళు గొప్పదండి.
కాబట్టి ఎవరికి
వాళ్ళ మధ్యలో ఒక మంచోడు పనిచేస్తున్నాడు, న్యాయంగా యథార్థంగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు అంటే వీళ్ళు గొప్ప. అది సహజంగా మనము సమాజంలో చూసేటన్ని కార్యక్రమం. అట్లా యేసుక్రీస్తు ఒక పరిశుద్ధుడు, నిజమైన దేవుడు అనే లోపల వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
ఈర్ష్య.
కాబట్టి ఆయన్ని ఎట్లయినా ఆయన మీద ద్వేషాన్ని విషం కక్కడానికి వాళ్ళు సిద్ధపడ్డారని మాత్రం మనం చెప్పగలం. ఎందుకంటే వాళ్ళ చుట్టూ వాళ్ళ భావాలు, వాళ్ళ స్వభావాలు, వాళ్ళ ఆలోచనలన్నీ కూడా చెడు చూపించాలని, ఏదైనా ఇప్పుడు బైబిల్లో కూడా చూడండి, వాళ్ళు చాలా తీసుకుని వచ్చారు. ఆ లోతు కుమార్తె విషయం కావచ్చు,
యూదా తామారు
మరి ఇట్లాంటివన్నీ తీసుకొచ్చారు చూడండి. బైబిల్ అది బూతు గీతు అని చెప్పి ఏదో తీసుకొని వచ్చారు. నిన్న కూడా ఏదో చూశారు, పాత నిబంధన కదా, ద్రాక్షారసం తీసుకునేటువంటి వాళ్ళు పరిశుద్ధుడు కాదని ఉంది అని చెప్పి యేసుక్రీస్తు ద్రాక్షారసాన్ని తీశారు. ఇది ఏంటంటే ఇవన్నీ దాని యొక్క అవగాహన, దాని వెనకాల ముందు ఏ సన్నివేశం ఏంటి, సందర్భం
సందర్భము,
సందర్భం.
దేనికోసము చెప్పబడింది, వివరింపబడింది అన్నటువంటి. అంటే బైబులు అబద్ధం చెప్పేటట్టయితే జరిగిన సంభవాలు అందులో రాయదు కదండి.
అవును.
అవును,
అది నిజంగా వాస్తవాలు రాసింది, జరిగిన సంభవాలు, దానివల్ల ఏ ప్రతిఫలం, ఆ సంతతి సంతతి ఏమైంది, తర్వాత వాళ్ళ జనరేషన్ ఏ స్థాయికి పోయింది, ఏ రీతిగా వెళ్ళింది అనే దాన్ని బైబిల్ స్పష్టంగా రాయబడింది. దానికి అదొక హెచ్చరిక. కానీ ఇట్లాంటి మూర్ఖులు వీళ్ళు ఏం చేస్తారంటే, నేను చెప్పినట్లుగా భూత బొమ్మలను పెట్టుకొని వీళ్ళు దండాలు పెట్టుకొని ఉంటా ఉంటే ఇది వాళ్ళకి మనం మంచిగా ఉండడం, ప్రేమ కలిగి ఉండడం అనేటువంటిది గిట్టగా ఇట్లాంటివన్నీ చర్యలు తీస్తున్నారని చెప్పి నేను
ఇక్కడ బ్రదర్ గారు చెప్పినట్టుగా కొన్ని విషయాలను నేను మీకు అంటే సంక్షిప్తంగా చెప్పేసి ముగించేస్తాను. ఒక హిందువు చాలా అమాయకంగా గోపురం కనిపించగానే దండం పెట్టుకొని వెళ్తాడు. దాని మీద ఉన్నటువంటి సామాన్య హిందువుకి ఆ భూత బొమ్మ కనిపించదు. కానీ కొంత జ్ఞానము కలిగిన వాళ్ళు, హైందవంలో ఒక నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఆ భూత బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి కదా. వాళ్ళు ఎందుకు ఖండించరు? ఇటువంటి వాటిని ఎందుకు ఖండించరు? క్రైస్తవంలో లోతు కుమార్తెలు చేసిన పాపాన్ని బైబిల్ దేవుడు ఖండించాడు. వాళ్ళ జనాంగాన్ని, వాళ్ళ సంతానాన్ని ఆయన
జనరేషన్
వెలివేశాడు.
వెలివేశాడు. యూదా తామారు విషయంలో అది వాళ్ళకు ఒక ఆచారం. అది ఆ ఫ్రెటర్నల్ పాలియాండ్రీ అనేది ఉంటుంది.
అవును
ఆ ట్రైబ్లో ఒక కుటుంబంలో ఉన్న అన్నదమ్ములందరూ కూడా ఆవిడికి భర్తలు అవుతారు. మనం ద్రౌపదిని తీసుకున్నా కూడా అది తెలుస్తుంది.
అవును
ఆ భర్త అయ్యేటువంటి వ్యక్తిని ఆమెకు దూరం చేయటం వల్ల ఆ మామ ఆమె ఆ రకంగా అతనితో ప్రవర్తించాల్సి వచ్చింది.
ప్రవర్తించాల్సి వచ్చింది.
దాన్ని దేవుడు కూడా సరైందనే అన్నాడు. కాబట్టి దయచేసి ఒక మతాన్ని, ఒక దేశాన్ని, ఆ దేశ సంస్కృతిని, వ్యక్తుల్ని, వారి భక్తి భావాలను, మనోభావాలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. వాటితో ఆడుకోవడానికి ప్రయత్నించద్దు. ఆడుకోవడానికి ప్రయత్నిస్తే మాలాగా కూర్చొని శాంతంగా చెప్పేవాళ్ళు ఉంటారు, తిరగబడి మీవన్నీ తిరగదోడేవాళ్ళు ఉంటారు. దీనివల్ల సమాజం మొత్తం గలిబిలవుతుంది, ఎవరికీ మనశ్శాంతి ఉండదు.
నా హైందవ ప్రియమైన సోదరులకు, సోదరీలకు, అలాగే నా బిడ్డల్లాంటి వాళ్ళకి, మీ అందరికి కూడా నేను నమస్కరించి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దండి. ఎవరి జీవితాలను వాళ్ళు జీవించనిద్దాం. ఈ మత మార్పిళ్ళు ఇవన్నీ కూడా హంబక్. 2.3, 2.6 దాటి ఏ రోజు క్రైస్తవ పాపులేషన్ పెరగలేదు. ఎవరు అన్యాయంగా అధ్వాన్నంగా మత మార్పిళ్ళు జరగడం లేదు, చేయడము లేదు. మరొక్కసారి మీరందరూ కూడా ఈ విషయాలని మనసుతో ఆలోచించమని మీ అందరికీ బ్రదర్ భీమిరెడ్డి గారి తరపున, బ్రదరు అల్లర్స్ గారి తరపున మా వందనాలు తెలియజేసుకుంటున్నాను.